గుడిలో ప్రదక్షిణ చేసేటువంటి విధానం ఏమిటి? ముందుగా ఇంటిలో శుభ్రంగా స్నానం చేసి ఉతికిన బట్టలు వేసుకొని గుడికి వెళ్ళాలి. అక్కడ గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ మనకు వసతి ఉన్నట్లయితే ముందుగా కాళ్ళు చేతులు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత అక్కడ నవగ్రహాలు గనక ఉన్నట్లయితే ముందుగా నవగ్రహాలకు ప్రదక్షిణ చేయాలి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ ప్రధాన దేవత దగ్గరికి వెళ్ళాలి. ప్రధాన దేవత దగ్గరికి వెళ్ళి అక్కడ గంట కొట్టాలి. ప్రదక్షిణ చేయడానికంటే ముందు గంట కొట్టాలి. గంట కొట్టిన తర్వాత ప్రదక్షిణలు అనేటివి స్టార్ట్ చేయాలి. ప్రదక్షిణలు అనేటివి గబగబా పరిగెత్తుతూ చేయకూడదు. ప్రదక్షిణలు అనేటివి మెల్లిగా అడుగులో అడుగు వేస్తూ చేయాలి. అంటే ఒక నిండు గర్భిణీ స్త్రీ తన తలపైన ఒక నిండు నీటితో ఉన్నటువంటి కుండను, అంటే ఒక బిందెను, అంటే నిండు నీళ్ళతో ఉన్నటువంటి బిందెను తలపైన ఎత్తుకొని ఒక నిండు గర్భిణీ స్త్రీ, 9 నెలల గర్భిణీ స్త్రీ నడిస్తే ఎట్లా, ఎంత మెల్లగా ఎంత జాగ్రత్తగా నడుస్తుందో అంత జాగ్రత్తగా అంత మెల్లగా మనము దేవాలయంలో ప్రదక్షిణలు అనేటివి చేయాలి. అట్లా ప్రదక్షిణలు అనేటివి చేసుకోవాలి. అయితే ప్రదక్షిణ కంప్లీట్ అయిన తర్వాత మనము దేవుడికి మళ్ళీ నమస్కారం చేసుకోవాలి. ఇది ప్రదక్షిణ విధానం అన్నమాట.